జై శ్రీమన్నారాయణ. నా పేరు అవసరాల వెంకట రామానుజాచార్యులు. దివ్యజ్యోతి astrology యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrologers ద్వారా మనం మన యొక్క జాతక విశేషాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ రాబోయే సెప్టెంబరు ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కుంభరాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. అసలు కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి? ధనిష్ట మూడు నాలుగు పాదములు ఉంటాయి. శతభిష నక్షత్రంలో మొత్తం నాలుగు పాదాలు ఉంటాయి. అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి. అలాగే పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి. మొత్తం తొమ్మిది పాదాలతో కూడినటువంటి ఈ కుంభరాశి యొక్క ఫలితాలు ఈ ఎనిమిదవ తారీఖు నుంచి పద్నాలుగవ తారీఖు లోపు ఎలా ఉన్నాయి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మొదటి పక్షంగా ఈ ప్రధానమైనటువంటి ఈ వారం అంతా కూడా మీకు విశేషమైనటువంటి ధన ఆదాయం బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఈ రాశి వాళ్ళు ఎక్కువగా డబ్బు పెట్టడానికి మనసును చూపిస్తూ ఉంటారు వాళ్ళు, వాళ్ళ యొక్క ఆలోచనలు. అందువల్ల మీరు షేర్ మార్కెట్లో డబ్బు పెట్టాలనుకున్నప్పుడు కొద్దిగా చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే మీకు ప్రస్తుతానికి ఏలినాటి శని దోషం ఉంది. ఎందుకంటే శనీశ్వరుడు ప్రత్యేకంగా మీనంలో ఆయన తిష్ట వేసుకుని ఉన్నాడు. అందువల్ల ఏలినాటి శని దోషం కుంభరాశికి చాలా విశేషంగా ఉంది. అదీ కాకుండా అష్టమంలో, కన్యలో అష్టమంలో కుజుడు ఉన్నాడు. అంటే మీకు రుణ బాధలు పెరిగే అవకాశం ఉంది. అందువల్ల మీరు ఏం చేయాలంటే ఈ మ్యూచువల్ వాటిల్లోనూ తర్వాత ఈ షేర్ మార్కెట్లోనూ డబ్బు పెట్టేటప్పుడు అవి మీకు ప్రాఫిటబుల్గా ఉంటాయా ఉండవా అనే దాని గురించి జాగ్రత్తగా ఆలోచించి మీరు డబ్బు పెట్టాలి. కానీ లేదు అని మీరు గుడ్డిగా కనుక మీరు ఆ డబ్బును కనుక పెట్టారంటే చాలా మోసపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్తగా వ్యాపారం చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళకి ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల, అష్టమంలో ఉండేటువంటి కుజదో కుజుడి యొక్క ప్రభావం వల్ల వీళ్ళు ఏ వ్యాపారం పెట్టినప్పటికీ దానికి అనేకమైన ఆటంకములు వచ్చేటువంటి అవకాశములు ఉంటాయి.
అందువల్ల వీళ్ళు ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మాంగళ్య వివృద్ధి స్తోత్రము అనేటువంటి ఒక పారాయణ ఉంది. ఆ స్తోత్ర పారాయణ వీళ్ళు ప్రతిదానికి ముందు, అంటే ఏ వ్యాపారం పెట్టినా, ఏ పని మొదలుపెట్టినా, లేకపోతే వీళ్ళు ఏ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఈ మాంగళ్య వివృద్ధి స్తోత్ర పారాయణ మరియు రామరక్షా స్తోత్ర పారాయణ చేసుకొని వెళ్తే వీళ్ళకి అన్నీ కూడా సానుకూలంగా భగవంతుడు అనుగ్రహాన్ని ఇస్తాడు. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉండడం వలన వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని వీలైతే ప్రతిరోజు ఉదయం దర్శనం చేసుకోవడం, శనివారం శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులతో అర్చన చేయించుకోవడం, శనీశ్వరుడికి తైలాభిషేకము, అలాగే శనివారం రోజున పరమశివుడికి క్షీరములతో అలాగే మన్యుసూక్త విధానంగా అభిషేకం చేయించుకోవడం చాలా వీళ్ళకి అవసరం, చాలా ముఖ్యము. వీళ్ళు ఎవరికైనా అప్పులు ఇస్తే తిరిగి రావడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు అప్పులు ఇవ్వడం అనేటువంటి పదం పెట్టుకోవద్దు. అలాగే మీరు అప్పులు తెచ్చుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకవేళ కనుక మీరు అప్పులు తీసుకొచ్చినట్లయితే అవి తీర్చడానికి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పు తీసుకోవడం కరెక్ట్ కాదు, అప్పు ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు ఈ యొక్క రాశి వాళ్ళు. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు ఆదాయ వ్యవహారాలకి సంబంధించి చాలా జాగరూకులై ఉండవలెను. అలాగే రుణగ్రస్తులు కాకుండా ఉండడం చాలా విశేషము. అలాగే భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వీళ్ళకి కావాలి. లేకపోతే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంతో చాలా ఇబ్బంది పడతారు. వీళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల ఈ కుంభరాశి వాళ్ళు ప్రత్యేకంగా మీ యొక్క మీకు తెలియచేసినటువంటి పరిహారాలని, ఆ పరిహారాల ద్వారా మీరు భగవంతుణ్ణి తప్పకుండా సేవించుకుంటూ అన్ని విధాలా కూడా క్షేమంగా ఉండొచ్చు. అంతే తప్ప అక్కర్లేని విషయాలకు కానీ అనవసరమైన వ్యవహారాలకు కానీ జోక్యం చేసుకొని మీరు ఇబ్బంది పడకుండా ఉండడం, ప్రధానంగా ఆర్థికమైన వ్యవహారాల యందు ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మీకు చాలా శ్రేయస్కరం. మానసికమైన ప్రశాంతత కోసం మీరు విశేషమైనటువంటి తీర్థయాత్రలు చేయడం చాలా అవసరము. జై శ్రీమన్నారాయణ.